Welcome back to our channel Rama's kitchen and tailorings. ఇప్పుడు మనం వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తామండి. ముందుగా మేము ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని కడిగి పక్కకు పెట్టుకున్నాము. దీనికి కావాల్సింది కొంచెం ధనియాలు, లవంగాలు, చెక్క, కొంచెం కొబ్బరి అండి. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకున్నదండి. ఇవన్నీ టమాటోస్, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి ముందుగా అన్నీ రెడీ చేసి పక్కకు పెట్టుకుందామండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసుకొని మనం ముందుగా తీసుకున్న ధనియాలు, చెక్క, ఎండు కొబ్బరి ఇవి ఉన్నాయి కదండి, ఫ్రై చేసుకోవాలి. ఇవి వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగాలు ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం అవి వేగిన తర్వాత ఎండు కొబ్బరి ఉంది కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి అవి కూడా కట్ చేసేసి దాంట్లో వేసుకున్న కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లార పెట్టుకోవాలండి. మళ్ళీ ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ తీసుకోవాలండి. మనము మటన్కి కుక్కర్ పెట్టేసుకొని మనము కుక్కర్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనము ఆయిల్ వేసుకుందామండి. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి ఈ స్పూన్తోని నేను టూ టైమ్స్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, అదే ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను రోట్లో నూరు పెట్టుకున్నాను ఫ్రెష్గా. ఇలా ఫ్రెష్గా చేసుకుని దంచి పెట్టుకున్నది వేసుకుంటే మటన్ గ్రేవీ కర్రీ బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు దీంట్లోకి పసుపు యాడ్ చేయాలి. తర్వాత గల్లుప్పు వేసి కలుపుకోవాలి. నేను హాఫ్ కేజీ కర్రీకి సరిపడా వేసాను, మీకు ఎంత సరిపడా అంతే వేసుకోండి. చూసారు కదా, అవన్నీ వేసాం కాబట్టి కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ మొత్తము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ మొత్తం ఈ టమాటోస్కి ఆనియన్స్కి పట్టుకొని మంచిగా మగ్గుతుంది.
బాగా మంచిగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకుని ఉంచుకున్న మటన్ ఉంది కదా, ఇది మొత్తం కుక్కర్లోకి వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, మంచిగా అది పట్టుకుంటుంది. కలుపుకుంటే ఒక గ్లాసు వాటర్ యాడ్ చేయాలండి. చిన్న టీ గ్లాసే వేసాను నేను. ఆ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు రావాలండి. మూడే మూడు విజిల్లు. ఒకటి వచ్చేసింది, రెండోది కూడా వచ్చేసింది, మూడోది కూడా వచ్చేసింది. ఇప్పుడు ముందుగా చల్లారి పెట్టుకున్న మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఫైన్ పౌడర్ చేసుకుందామండి. చూసారు కదా, నేను మిక్సీకి వేసుకుంటాను. పౌడర్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి చూసుకోండి, బాగా మెత్తగా ఉండాలి. ఏమన్నా పలుకుగా ఉంటే మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం మటన్ది. అది మొత్తం మంచిగా ఉడికిపోయింది. చూసారు కదా పీసెస్ ఎంత సాఫ్ట్గా ఉడికినాయో, బాగా మంచిగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆ కుక్కర్ ఉంది కదండి, అది మళ్ళీ స్టవ్ మీద పెడదాము. అప్పుడు మనం ఏవి యాడ్ చేయలేదు, ఓన్లీ సాల్ట్ పసుపే యాడ్ చేసాము. ఇప్పుడు మనం దీంట్లోకి వచ్చేసి బాగా మంచిగా కారం ఆ కర్రీకి సరిపడా కారం యాడ్ చేసుకుందాము. చూసారు కదా, మళ్ళీ ఇందాక మనం మసాలా పట్టాం కదండి, ఆ పౌడర్ కూడా దాంట్లోకి యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఈ మసాలా కారము మొత్తం మటన్కి పట్టుకుంటుంది. బాగా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్, గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడకనిద్దాము. ఒకసారి కలుపుకొని ఒకసారి కలుపుకొని ఉంచేస్తే ఉడుకుతూ ఉంటుంది. మూత పెట్టుకోవాలి మనం ఇప్పుడు దీని మీద. ఒక ఐదు నిమిషాలు ఉడుకుతున్న తర్వాత మళ్ళీ ఒకసారి మధ్యలో మూత తీసి ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలన్నా చెక్ చేయొచ్చు. నాకు సరిపోతుంది కాబట్టి నేనేం చెక్ చేయడం లేదు, మీరు చూసుకొని వేసుకోవచ్చు. నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నాను.
ఈ టైంలోనే సాల్ట్ తక్కువ ఉందా లేదా, సరిపోయిందంటే ఓకే, తక్కువ ఉందనంటే ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర వేసిన తర్వాత నేను బాగా కలిపేసి కొంచెం ఉడకనిస్తున్నాను. మళ్ళీ మూత పెడుతున్నాను. ఒక్కసారి మూత తీసి చూసుకుందాము. కొంచెం ఉడికిన తర్వాత ఆ మసాలా అంతా మంచిగా పట్టుకుంది కర్రీకి. చూసారు కదా, నేను మూత పెట్టేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, మేమేమో ఇప్పుడు వేడి వేడి క్యాటరింగ్ స్టైల్ మటన్ కర్రీ అండి, గ్రేవీ కర్రీ. దీనికి కాంబినేషన్ మేము వచ్చేసి జొన్న రొట్టె, రొట్టె కానీ చపాతీ కానీ బగారా రైస్ కానీ ఏ చేసుకున్నా చాలా బాగుంటుంది. క్యాటరింగ్ వాళ్ళు ఇలాగే చేస్తారండి. ఫంక్షన్ హాల్స్లలో మనం ఎక్కడన్నా పెళ్ళిళ్ళల్లో వెళ్తే తింటాం కదా, సేమ్ వాళ్ళు ఇలాగే చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము జొన్న రొట్టె చేసుకున్నాం ఈ గ్రేవీ కర్రీలోకి, మటన్ గ్రేవీ కర్రీలోకి. పీసెస్ కూడా అసలు చాలా సాఫ్ట్గా ఉడికాయి. చూసారు కదా ఎంత బాగుందో.
Thank you for watching. Subscribe for more videos.